అందరికీ నమస్కారం. గంగాధర నెల్లూరు నియోజకవర్గం పెనుమూరు మండల కేంద్రంలో జరుగుతున్నటువంటి కొన్ని అవకతవకలు, కొన్ని బడి భూములు, గుడి భూములు సంబంధించినటువంటి వివరాలు గతంలో కూడా ఎన్నో చూసాం. అయితే ఈరోజు ఆంధ్రప్రభ పత్రికలో వచ్చినటువంటి వార్తను బట్టి ఈరోజు జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడేటువంటి వాళ్ళందరినీ కూడా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను. ఆ మండలంలో ఉన్నటువంటి అభివృద్ధి అధికారి, మండల పరిషత్ అభివృద్ధి అధికారి, అదేవిధంగా ఈఓపిఆర్డీగా ఉన్న ఎంపీడీఓగా వ్యవహరిస్తున్నటువంటి మండల పరిషత్ అభివృద్ధి అధికారి దీనికి పూర్తి బాధ్యత వహించాలి. మీరు ఈరోజు సాయంత్రం లోపు సమగ్రమైనటువంటి దర్యాప్తు జరిపి దానికి బాధ్యులైనటువంటి వాళ్ళందరినీ కూడా శిక్షార్హులు చేయాలని తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా సమగ్రమైనటువంటి దర్యాప్తుని పంచాయతీ ఆఫీసర్ డిపిఓ గారికి, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారికి కూడా మీరు మీరు సమర్పించాలని నేను జనసేన పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాను. ప్రజల ఆదాయానికి గండి పెడుతూ, పంచాయతీ ఆదాయానికి గండి పెడుతూ, అవినీతి అక్రమాలకి తెరలేపేటువంటి వాళ్ళు ఎవరిని కూడా వదిలిపెట్టకుండా మీరు మీ రిపోర్టులో పొందుపరిచి డిస్టిక్ పంచాయతీ ఆఫీసర్కి, జిల్లా కలెక్టర్ గారికి వెంటనే ఈ సమగ్ర దర్యాప్తుకు సంబంధించినటువంటి విషయాలన్నింటినీ కూడా సమర్పించాలని జనసేన పార్టీ తరఫున మరీ ముఖ్యంగా తెలియజేస్తూ ఉన్నాను. పెనుమూరు మండలంలో కేంద్రంలోనే కాకుండా పెనుమూరు మండలంలో ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రజలు, ఇది మంచి ప్రభుత్వం, ప్రజల్ని అభివృద్ధి చెందించడానికి వచ్చినటువంటి ప్రభుత్వం, ప్రజలకు మేలు చేయడానికి వచ్చినటువంటి ప్రభుత్వంలో ఎక్కడ కూడా ఎలాంటి దుశ్చర్యలకు పాల్పడకుండా ఉండేటట్లు చేయాల్సినటువంటి బాధ్యతను స్థానికంగా ఉన్న మండల పరిషత్ అభివృద్ధి అధికారి తీసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.